హలో అండి అందరికీ. సో ఈరోజు వచ్చేసి బోటితోని పచ్చడి చేద్దాం అనుకుంటున్నాము. బోటి ఏమో అమ్మ క్లీన్ చేసి పంపించింది. నేను కూడా ఒకసారి మళ్ళీ వెన్నీళ్ళలో వేసి క్లీన్ చేసుకున్నాను. దీన్ని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. చాలా టైం పట్టిందండి. మా అమ్మ ఒక గంట కడిగింది, నేను ఒక గంట కడిగాను. కానీ బోటి క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఎట్లా పడితే అట్లా చేసుకొని తినకండి, లేని రోగాలు ఒకటి వస్తాయి మళ్ళీ, ఆ పేగులల్లో కానీ మీద స్కిన్ కానీ. దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక గిన్నెలో వేసి ఉడకబెట్టుకుందాం మనం. సో ఇదండి, ఒక గిన్నెలో వేసి వాటర్ ఏం పోయలేదు, ఒక గిన్నెలో వేసేసి ఉడకబెట్టుకుంటున్నాం. ఇందులోంచి వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉడకబెట్టుకుందాం. ఓకే, మొత్తం ఉడికిపోయిన తర్వాత చూపిస్తాను. సో ఇదండి వాటర్ చూసారా, వాటర్ అసలు పోయనే పోయలేదు. వాటర్ చూసారా ఎన్ని వచ్చాయి అందులో, ఇదండి చూపిస్తాను. ఇదండి, ఈ వాటర్ మొత్తం పోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి, డ్రై అయ్యేంత వరకు. సో ఇది గోంగూర బోటి పచ్చడి. గోంగూర తెచ్చిపెట్టాను ఆల్రెడీ, ఒక 30 రూపీస్ తెచ్చాను. ఇదిగోండి 30 రూపీస్ గోంగూర అయితే తెచ్చా. ఇప్పుడు మొత్తం అది ఉడికేలోపు ఇది మొత్తం ఒలిచేసేస్తాను. ఇదండి ఉడుకుతుంది కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. అదే కుక్కర్లో అయితేనేమో ఒకసారి వేసి పెట్టవచ్చు, డేక్షలో కాబట్టి తర్వాత వేస్తున్నాను. కొంచెం ముక్కకు పడుతుంది అనమాట, అంతే, అంతకుమించి ఏం లే. సో ఇదండి, ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. చూసారా ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఇదండి మొత్తం డ్రై అయిపోయింది, ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా. చూసారా, ఒక్క చుక్క నీళ్ళు లేవు. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మనం గోంగూర ఉడకబెట్టుకుందాం. గోంగూర ప్లస్ గరం మసాలా ఈ రెండు ఫ్రై చేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇదండి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి గోంగూర ఉడకబెట్టుకుందాం. సో ఇదండి గోంగూర ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మసాలా వేయించుకుంటున్నాను. కొంచెం ధనియాలు ఏమేంచనా, ధనియాలు
ధనియాలు ధనియాలు
ఇదండి ఒక 4-5 లవంగాలు అండ్ 2 పట్ట. సో 2 ఇలాచీలు, ఒకటి అదేంటంటే స్టార్ కొంచెం వేసాను అండ్ కొంచెం జీలకర్ర వేస్తాను.
స్టార్ అనస్, జీలకర్ర.
కొంచెం జీలకర్ర,
అంతేనా మసాలా?
అంతే. దీన్ని ఇప్పుడు కలుపుకుందాం మనం. సో ఇదండి, కొంచెం దోరగా కలుపుకుందాం. కనబడుతుంది కదా, కొంచెం
రాక్ ఫ్లవర్ అండి,
ఏదో ఫ్లవర్
ఇంకా
కొంచెమేనండి, ఎక్కువ కాదు. ఒక్క 4-5
మెంతులు
మెంతులు అంతే, వేసి అయినట్టు. సో ఇదండి, ఇది వేయించి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే అవి వేయించుకోవాలి కదా, అందుకు. ఏం వేయించుకోవాలంటే ఇవి ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బోటి, ఇప్పుడు వేయించుకోవాలి.
బోటి
సో ఇవి చల్లగా
వేడి కావాలి ఆయిల్. సో ఇదండి బోటి. పాపం మా అమ్మ కష్టపడి క్లీన్ చేసి,
మా అమ్మ కిలోన్నర పంపిస్తే దాన్ని క్లీన్ చేసి సగం చేసా. ఆల్రెడీ మా అమ్మ క్లీన్ చేసి పంపించింది, నేను దాన్ని ఇంకా క్లీన్ చేసి సగం చేసా. సో ఇదండి,
అదే విషయం మా అమ్మమ్మకి చెప్తే ఏమన్నదా, వాషింగ్ మిషన్లో వేస్తే ఇంకా తెల్లగా అవుతుంది కదా అని అన్నది కదమ్మా.
నాకు ఇదండి.
బా
సో ఇదండి, ఈ ఆయిల్లో చాలా డీప్ ఫ్రై అవ్వాలి. ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి డీప్ ఫ్రై అవ్వాలి. ఇదండి జరుగుతుందా,
కరకర అనేటట్టు అవ్వాలా?
బాగా డీప్ ఫ్రై అవ్వాలి.
ఓకే,
సో ఇదండి, సగం కన్నా ఎక్కువ వేగిపోయాయి. ఇంకొక 40% వేగితే అయిపోతుంది.
30 to 40%
అయితే అయిపోతుంది.
అంతేనామా? సో ఈలోపు ఏంటంటే ఇది చల్లగా అయిపోయింది, ఇది మిక్సీ పట్టేసుకుందాము మసాలా.
మసాలా పట్టుకుందాం. సో ఇదండి, మంచిగా వేగిపోయినాయి. చూసారా ఎంత గలగల ఆడుతున్నాయి పాపడాల్లాగా. ఇవి ఒక బౌల్లో తీసుకుందాం.
బాగా చేయమా, ఇలా మొత్తం తీసేసుకుందామండి. సో ఇగోండి దాన్ని తీసేసాము.
తీసేసాం కదా, అదే ఆయిల్లో 4 ఎల్లుల్లిపాయలు.
ఇందులో 2 ఎండుమిర్చి,
నా బిడ్డ భయపడుతుంది ఏడ మీద పడితే అని.
కరివేపాకు,
ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసేసుకుందాము.
ఫ్రెష్ చేస్తే బాగుంటుంది.
ఆల్రెడీ ఎల్లుల్లిపాయలు వేసాము, బట్ అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము.
వేస్తాం.
ఫ్రెష్గా వేసుకోండి, బాగుంటుంది.
సరే, బాగుంటుంది,
ఇట్లాంటి వాటికి ఫ్రెష్గా అయితేనే బాగుంటుంది.
టేస్ట్ ఉంటుంది. ఇదండి ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
వేయించుకోవాలి.
ఇలా
అదే నూనెలో మళ్ళీ సపరేట్గా ఆయిల్ వేసింది లేదు.
హైలో పెట్టి ఎంచుకోకండి, ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ ఊరికనే బ్లాక్ అయిపోతుంది.
అడుగంటుతుంది,
అడుగంటి కొంచెం మందం కడాయి తీసుకోండి.
అడుగంటుద్దిగమ్మా.
హైలో పెడితే అడుగంటిద్ది.
ఓకే.
ఇదండి
సో ఇదండి గోంగూర.
ఈ గోంగూర ఇందులో కలిపేస్తున్నాను నేను.
సో ఈ అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాం కదా మనము ఆయిల్, అందులోనే గోంగూర వేసేసుకుంటున్నాము. ఇలా ఒకసారి
కారం నేను మామూలు కారమే వాడుతున్నాను.
కూర కారమే. సో ఇలా కలిపేసుకోండి ఒకసారి మొత్తము. అండ్ ఇదండి గరం మసాలా అయితే రెడీ అయిపోయినాయి. ఎంత మంచి వాసన వస్తుంది అసలు.
అది లాస్ట్లో వేసుకుందాం.
సో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట పచ్చడికి, నాన్ వెజ్ పచ్చడి సీక్రెట్ ఇంగ్రీడియంట్.
ఆయిల్ ఎక్కువైంది అనుకున్నాను కానీ అస్సలు కాలేదు. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. 2,
2,
నేను 3 స్పూన్లు వేసుకున్నానండి.
3
అండ్ కారం,
ఉప్పు.
ఉప్పు 1 స్పూన్నర వేస్తున్నాను.
సో కారం ఎంత తీసుకుంటే అందులో సగం ఉప్పు.
ఉప్పు
సగం అన్న అనేసి ఎంత చెప్తే అంత కాదు, దానికి ఎంత సరిపోతే అంత.
తగినంత అంత వేసుకోండి. తర్వాత అయినా కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం తినలేము. ఇదండి ఉప్పు కారం కొంచెం పట్టనివ్వండి గోంగూరకి. దాని తర్వాత ఇట్లా బాగుంది కదా చూడడానికి కూడా.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని కారం గోంగూర, నూనె గోంగూర అంటారు.
అల్లం ఎల్లిగడ్డ వేసినాం సో మనము ఏ గోంగూర కాదు కానీ ఒక్క 2 నిమిషాల తర్వాత మనం ఇవి వేసేసుకుందాం, బోటు వేసుకుందాం.
ఇది బోటి.
సో ఇదండి ఒక్క 5 మినిట్స్ తర్వాత ఇవి వేసేసుకుంటున్నాం.
బోటి అయితే వేసేసుకుంటున్నాము మేము.
మంచిగా డీప్ ఫ్రై అయిపోయిందండి, ఏ వాసన ఏమి లేకుండా, ఎందుకంటే పచ్చి వాసన కూడా రాకుండా. కాకపోతే ఈ రోజు కాకుండా మీరు ఒక 3 తర్వాత తింటే బాగుంటుంది,
3 డేస్ సేమ్ ఆవకాయ ఎలానో అలానే. మీరు అనుకొని ఉండొచ్చు ఇంత గట్టిగా ఉంది కదా ముక్క ఎలా అని, 3 రోజుకి మెత్తబడిపోయింది.
మెత్తపడిపోద్ది. అండ్ ఇందులో ఏంటంటే చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుదాం, పులుపుకి ఇస్తాం. గోంగూర పుల్లగా ఉంటుంది, ఇంకా కొంచెం పుల్లగా ఉండాలంటే
బాగా ఎక్కువ పులుపు తినేవాళ్ళు ఇంకొక నిమ్మకాయ పిండుకుంటే సరిపోదు.
అంటే సరిపోతుంది.
సో ఇదండి, కొంచెం ఒక్క 2 మినిట్స్ నుంచి ఆఫ్ చేద్దాం.
ఇప్పటికైతే ఇలా ఉంది ఇదండి.
సో ఇదండి అయిపోయింది. ఇప్పుడు మనం ఆఫ్ చేసి మనం ఇది మసాలా ఉంది కదా, అది వేసుకుందాం.
గరం మసాలా, స్పెషల్ మసాలా.
సారీ,
సో అదైతే ఇలా వేసేసుకుందామమ్మా. మొత్తము వేస్తామా?
లేదు కొంచెం ఎక్కువ, మళ్ళీ చికెన్ అన్న ఏదైనా చేసుకున్నప్పుడు అప్పుడు ఇద్దాం. ఓకే, ఇవి వేయించుకునే కాబట్టి అంతగానం నూనెలో ఉండాల్సిన పని లేదండి, అందుకని చల్లారిన తర్వాత వేస్తున్నా. సో ఇదండి, చల్లారిన తర్వాత కావలసిన నిమ్మకాయ పిండుకోవచ్చు, వద్దనుకుంటే ఆపేయచ్చు. పులుపు ఎక్కువ కావాలనుకున్నప్పుడు నిమ్మకాయ పిండుకోండి, లేదనుకున్నప్పుడు ఆపేసుకోండి, మీ ఇష్టం, మీ చాయిస్ అది.
అది మీ
మీకు గోంగూర ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ అప్పుడు మీకు ఏందది తగ్గిద్ది, గోంగూర ఎక్కువ కనబడిద్ది అంతే, అంతకుమించి ఏం లేదు.
బోటి తగ్గుద్ది.
మీరు కూడా ఒకసారి చాలా ట్రై చేయండి. గోంగూర ఏదైతే బోటి కడగడం మాత్రం చాలా కష్టం అండి. ఎట్లా పడితే అట్లా కడుక్కొని మాత్రం తినకండి, కొంచెం క్లీన్గా కడుక్కొని తినండి, ఎందుకంటే మీకే మంచిది.
కొంచెం లేట్ అయినా మంచిగా కడుక్కోండి. అది
ఇంకోటి ఏంటంటే బయట మాత్రం బోటి తెచ్చుకొని తినకండి, వాళ్ళు ఎలా కడుగుతారో తెలీదు, కడుగుతామంటారు. మా అమ్మ గంట కడిగింది, నేను ఒక గంటన్నర కడిగితేనే అంతంత మాత్రం. మీరు నమ్ముతారా, ఇది 2 కిలోలు నేను కడిగి ఇంత చేసా, దాన్ని అన్నీ క్లీన్ చేసి పీకి అంత చేసి ఇంత చేసా. 2 కిలోలు అంట. పొద్దున్న మా తమ్ముడు తెచ్చిపోయిండు. అందుకనే బయట బోటి ఎప్పుడు తినకండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా
తెచ్చుకునేది కూడా మంచిగా తెచ్చుకోండి చూసి.
మీ చేతులతో చేసుకోండి. ఏదైనా పికిల్స్, బోట్ నాన్ వెజ్ పికిల్స్ అన్నీ బయట పెట్టుకోకండి, వాళ్ళు ఎలా కడుగుతారో ఏందో అన్నది డౌటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్, వస్తే సింపుల్. ఒకసారి కష్టం అనిపిస్తుంది, నెక్స్ట్ టైం మాత్రం ఈజీగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం కాబట్టి చెమటోడ్చి కష్టపడ్డ ఫీలింగ్ వస్తుంది. అలవాటు పడితే పర్లేదు, కానీ బాగుంది, చూడ్డానికి మాత్రం బాగుంది.
ఇదండి ఫస్ట్ టైం మా అమ్మ గోంగూర బోటి పచ్చడి పెట్టింది అనమాట.
చెమటలు చూసారా? ఫస్ట్ టైం కాదు, నేను బోటి ముట్టుకోవడం కూడా ఫస్ట్ టైం, అసలు మీరు నమ్మరు. అగో తుమ్ములు వస్తున్నాయి. సో ఇదండి
మా అమ్మ బోటి పట్టుకోవడమే ఫస్ట్ టైం,
బోటి పట్టుకోవడం ఫస్ట్ టైం. అసలు ఫస్ట్ చాలా భయపడ్డాను పట్టుకున్నప్పుడు, కాకపోతే మా ఆయన గుర్తొచ్చి నో ప్రాబ్లం అనిపించింది. మా ఆయనకు బాగా ఇష్టం బోటి అన్నది, మా ఆయనకు పంచప్రాణాలు. దీన్ని కొంచెం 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 చాలా రోజులు తింటాడు. నేను ఇంతవరకు టేస్ట్ చేయలేదు. బోటి అన్నది మనం ముట్టుకోవడం కాదు, తిన్నాం పక్కన పెడితే
పట్టుకున్నది కూడా లేదు.
ఎప్పుడైనా మా అమ్మనే వండి పంపిస్తుంది. అందుకనే ఈసారి నేనే నా చేతులతో చేసా మా ఆయనకి.
మా డాడీ ఒక్కడే తినేది బోటి ఇంట్లో.
ఎవరైనా తిన సో మీ అందరికీ నచ్చిందా?
సో మా అమ్మ చేసిన గోంగూర బోటి పచ్చడి మీకు కనుక నచ్చితే ఒకసారి ట్రై చేయండి.
ఒకసారి ట్రై చేయండి.
అంటే మేము ఏదో బెస్ట్ చేసామని కాదు, మాకు వచ్చిన దాంట్లో మేము చేసాం,
ఫస్ట్ టైం చేసినాం కాబట్టి పర్వాలేదు, బాగానే వచ్చింది.
బాగానే వచ్చిందని మేము అనుకుంటున్నాం.
రొయ్యల పచ్చడి చేసిన ఫస్ట్ టైం బాగానే వచ్చింది.
ఫిష్
మటన్ చేసాం కదా, ఫిష్ పచ్చడి బాగానే వచ్చింది.
పచ్చడి చేసాము.
సో ఇది కూడా సక్సెస్.
ఇదండి బోటి.
ఇది కూడా బోటి పచ్చడి బాగానే వచ్చింది.
సో టేస్టీ టేస్టీ రొయ్యలు, సారీ రొయ్యలు ఎందుకు వచ్చినాయి నాకు, గోంగూర బోటి పచ్చడి.
గోంగూర బోటి పచ్చడి. Thank you. నేను చూసారా చెమటలు, పొద్దున్న నుంచి నాకు ఇవే చెమటలు కారడం అవుతుంది.
సో ఈరోజు మా అమ్మకంతా బోటితో అయిపోయింది పని.
బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది నాకు. సరే
అందులో మంచి వర్షం కూడా పడుతుంది.
పడేసే పడేసే.
సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.